నుంచి ఏదైనా ఇబ్బందులున్నా, వివాహాలు ఆలస్యం అవుతున్నా, రుణ బాధలు ఎక్కువ ఉన్నా, అంగారకుడికి సంబంధించి అంటే అంగారకుడికి సంబంధించి కారకత్వాలు ఏంటంటే ఆకస్మిక ప్రమాదాలు, అనారోగ్యాలు, రుణ బాధలు, దాంపత్య బాధలు, ఇటువంటి వాటన్నిటికీ అంగారకుడు కారణం అనమాట.
ఐదు రూపాయలు ఇస్తారంటలే. మా మా వదినకి ఎందుకమ్మా?
అంగారక అంగారకుడికి అధిదేవత సుబ్రహ్మణ్య స్వామి. సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించి ప్రీతిపాత్రమైనది కరుంగళి మాల. అంటే కరుంగళి అనేటటువంటి ఒక కలపతో చేసేటటువంటి మాల. ఇప్పుడు శివుడికి రుద్రాక్ష ఎంత ప్రీతిపాత్రమో సుబ్రహ్మణ్య స్వామికి కరుంగళి అంత ప్రీతిపాత్రం అనమాట. కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి పైన భక్తి అధికంగా ఉన్నవాళ్ళు, సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం కావాలనుకున్న వాళ్ళు, జాతకంలో అంగారకుడు సరిగ్గా లేకుండా అంగారకుడి యొక్క అనుగ్రహం కావాల్సిన వాళ్ళు, అంగారక గ్రహ శాంతి కోరుకునే వాళ్ళు, వీళ్ళందరూ ఈ కరుంగళి మాల ఏదో ఒక రూపంగా కరుంగళి మాల చేతికి కావచ్చు, మెడలో కావచ్చు, లేకపోతే ఇంట్లో గణపతి రూపంలో కావచ్చు, సుబ్రహ్మణ్య స్వామి రూపంలో కావచ్చు, కరుంగళి కలపతో చేసినటువంటి వస్తువుని కనుక ఉపయోగిస్తే అంగారకుడి యొక్క అనుగ్రహం చాలా మంచిగా దొరుకుతుంది. ఇదే ఇందాక చెప్పినట్టు ఈ అంగారకుడికి సంబంధించినటువంటి దోషాలన్నీ తొలగిపోతాయి. కాబట్టి కరుంగళి మాల ధరించడం చాలా మంచిది. రుద్రాక్షకి ఎంత పవరో కరుంగళి మాలకు కూడా అంత పవర్ అనమాట. కరుంగ రుద్రాక్షల కన్నా కాస్త నియమం ఉండాలి. కరుంగళికి పెద్దగా కఠిన నియమాలు కూడా ఉండాల్సినటువంటి అవసరం లేదు. రక్త సంబంధిత వ్యాధులకు కూడా కరుంగళి మాల బాగా పనిచేస్తుంది అనమాట. అంగారకుడి శరీరంలో రక్తానికి కారణం కాబట్టి రక్త సంబంధిత వ్యాధులకు కూడా కరుంగళి మాల బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి అంగారకుడి అనుగ్రహం కావాలి అనుకున్న వాళ్ళంతా అమ్ముతాము కరుంగళి మాల.
అవి అమ్ముతారా? స్వామి తెచ్చినారా స్వామి?
అది.
నేను నేను అడిగిల్లా? ఒకటి.